ముస్లింలకు విరోధి ముఖ్యమంత్రి చంద్రబాబు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటెలెక్చువల్ వింగ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సమీర్ ఖాన్ ఆరోపించారు నెల్లూరు జిల్లా కార్యక్రమంలో నాయకులతో కలిసి విలీకర్ల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ తొత్తుగా మారి ముస్లింలకు కూటమి ప్రభుత్వం ద్రోహం చేస్తుందని ముస్లింల పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి మరోసారి నిరూపించుకున్నారన్నారు ముస్లింల పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి మరోసారి నిరూపించుకున్నారని బఫ్ పోర్ట్ సవరణ బిల్లుకు చంద్రబాబు మోడీ అడుగులకు మడుగులు ఒత్తుతూ మద్దతు ఇవ్వటం దుర్మార్గమైన చర్య అని ఆరోపించారు మా ఆంధ్రప్రదేశ్ కి ఇద్దరు నాయకులు ఉన్నారు ఒకరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి అబద్ధాలు చెప్పే నాయకుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతి అని నిరూపించుకుంది స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ముస్లింల గుండెల్లో కూర్చున్నారు ఈ రోజు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా కూర్చున్నారు ఎందుకంటే ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ఇది వక్ బోర్డ్ బిల్ అమెండ్మెంట్ ఏదైతే ప్రవేశపెట్టినారో దానికి విరుద్ధంగా ఉంది అని సుప్రీం కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకి విరోధిగా చేస్తా ఉంటే మా నాయకుడు ముస్లిం పక్షపాతిగా నిలబడ్డాడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే తేడా ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకి ఏ విధంగా కూడా తూట్లు పుడ్చలేదు ముస్లింల వెన్నుపోటు పుడవలేదు ముస్లింలకి ఏ విధంగా అయినా కూడా ఇబ్బంది కలగకుండా చూసినాడు కానీ ఇటువంటి మా తలకాయలు మా అన్ని నరకడానికి వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారే ఇంకో మాట నేను చెప్పదలుచుకుంటున్నా ఈరోజు సుప్రీంకోర్టులో ఇండివిజువల్ పార్టీస్ ఏదైతే ఆయనకి ఇండిపెండెంట్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో ఆ పార్టీస్ అన్ని సుప్రీంకోర్టుకి పోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆంధ్ర రాష్ట్ర ముస్లింకే కాదు దేశ ముస్లింలకి నేనున్నాను అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది చంద్రబాబు నాయుడు యావత్ భారతదేశ ముస్లింలకి వెన్నుబోటు పిడిచి ఈరోజు నరేంద్ర మోడీ గారి తొత్తులుగా వివరించి ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది అయ్యా ఈ బిల్లు ఏ విధంగా మేము అడ్డుకోవాలో ఏ విధంగా పోరాటం చేయాలో పంజాబ్ వాళ్ళు రైతులు ఏ విధంగా ఢిల్లీలో కూర్చున్నారో ఆ ఆ బిల్లుని ఆగే వరకు ఏ విధంగా పోరాడాడో అదే విధంగా మేము కూడా పోరాడతాం అని చెప్పేసి చెప్పదలుచుకుంటా ఇంకో విషయం మా నెల్లూరు నాయకులు మా నెల్లూరు నాయకులు నలుగురు ఉండారబ్బా మీరు ఎడిట్ చేసేటప్పుడు మీడియా వాళ్ళు నలుగురు ఫోటోలు పెట్టండి ఒక ఆయన విపిఆర్ ఎంపీ గారు గెలిచిన సంవత్సరం అయితే బిల్లుకి ఆయన ఫస్ట్ ఆయనే ఇట్ట అనింది ఆయన ఒక సంవత్సరం తరపు ఒక్క సంవత్సరంలో జెండా విధికి కనపడ్డారా పెద్ద ఆయన ఎక్కడ కనపడ్డారు విపిఆర్ గారు గాంధీనగర్లో కనపడ్డారా ముస్లింల ఏరియాలో ఎక్కడైనా కనపడ్డారా ఆయన విపిఆర్ గారు ఓట్లు వేసుకొని ముస్లింలకు నేను ఉంటానని జెండా వీధిలో మాటిచ్చారు ఇప్పుడు ఆ ఎంపీ గారు మా ఎంపీ గారు ఎక్కడున్నారో అర్థం కావట్లేని పరిస్థితి ఇంకో ఆయన నారాయణ నారాయణ సార్ అయ్యా దాదాపు సిటీలో ఎక్కువ శాతం ఉండేది ముస్లిం మైనారిటీ పాపులేషన్స్ ఆ ఓట్లు వేయించుకొని మీరు రంజాన్ లో కూడా మీరు ఒక మస్జిద్ కూడా రాని పరిస్థితి మీరు మీ మా మీద నారాయణ గారు ప్రేమ చూపించేదా మీరా మీ కార్యకర్తలకే పట్టించుకోరు మీరు ఈయన ఒక్క మాట కూడా వచ్చి అరే నేనున్నానయా ముస్లింలకి నేను చంద్రబాబు నాయుడుతో మాట్లాడతాను అని చెప్పని పరిస్థితి ఇంకో ఆయన ఉన్నారు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ పెద్ద స్టేజ్ పెట్టి కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కన అబ్బా పాట పాడాడు మా గురించి మా గురించి ఎంత పాట ఎవరు తెలుసు మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్న అన్నా శ్రీధర్ అన్న ఎక్కడున్నావన్నా మా గురించి నువ్వు మా పోరాడే వ్యక్తివి రూలింగ్ గవర్నమెంట్లో అప్పట్లో మా శాసనసభ్యులుగా ఉంటూ మీరు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ గురించి మాట్లాడారు కదా పాట బలంగా పాడారు కదా ఎక్కడున్నారు బాస్ ఎందుకు ఇప్పుడు మీరు బయట రావట్లేదు ఎందుకు రూరల్ ఎమ్మెల్యే గారు నేను ముస్లిం పక్షపాతిని నేను ముస్లింల కోసం ఉంటాను అని చెప్తారు కదా శ్రీధర్ అన్న మీరెక్కడ ఉన్నారు అనేసి నేను ఆలోచ తలుచుకుంటున్నా ఏం ముస్లింలో మీకు ఓటమి లేదా అప్పట్లో మీరు స్టేజ్ మీద నిలబడి మా కోసం పాట పాడారు కదా ఇప్పుడు ఎక్కడ పోయి ఉన్నారు మీరు మీరు ఎందుకు రావట్లేదు చంద్రబాబు నాయుడు అంటే మీకు అంత భయమా అంత భయమా వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు ఇంకో ఆయన నేనే మైనారిటీ నేత నేనే అంత ఆయనకి రాష్ట్ర వక్ బోర్డ్ చైర్మన్ ఇచ్చారబ్బా రాష్ట్ర వక్ బోర్డ్ చైర్మన్ ఇచ్చాడు ఆయనకి ఆయనే అబ్దుల్ అజీజ్ ఈయన వక్ బోర్డు సిగ్గుండాలయ్యా నీకు ఒక ముస్లింల గుండి పదవులో ఎంజాయ్ చేస్తా ఉండవు అజీజ్ బై నీకు సిగ్గు లజ్జా ఉంటే రాజీనామా చేయి మీలాంటి వాళ్ళు పోయి రాజీనామా చేస్తే ఈరోజు బిల్లు పాస్ అయ్యే పరిస్థితి ఉండేది కాదు మీరు పోయి చంద్రబాబు నాయుడు గారిని తొత్తులుగా వివరిస్తారా మీ అబ్బా సొత్త చంద్రబాబు నాయుడు అబ్బా సొత్త ఎవరు ఎవరు అబ్బా సొత్తు నరేంద్ర మోడీ గారు అబ్బా సొత్త ఇది అల్లా ప్రాపర్టీ ఇది మా ప్రాపర్టీ మా మా మసీదులు మా దర్గాలు మీ మీకు సిగ్గు లేకుండా మా పేరు చెప్పుకుంటా మైనారిటీలు మీ ఎనకలు ఉన్నారని అజీజ్ బాయ్ నువ్వు పోయి వగ్బాడు ఎంజాయ్ చేస్తున్నావా వగ్బాయిడు ఆస్తులు లీజ్ కేయడానికి ఏ హక్కు ఉంది నీకు ఏ హక్కు ఉంది ఈరోజు మీరు కానీ రాజీనామా చేస్తుంటే డమ్మిలు ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఆయన మంత్రి ఆయన ఎన్ని మసీదులు స్టేట్లో ఉన్నాయి కూడా తెలియదు ఆయనకి ఈ మైనారిటీ మంత్రి గారికి ఫారూక్ భాయ్కి ఆయన ఆయన ఈ ఆ మిగతా ఎమ్మెల్యేలు డూపులు కొడుతున్నారు నిన్న వచ్చి నిన్న జరిగిన ర్యాలీలో తెలుగుదేశం పార్టీ వచ్చి డూ డూపులు కొడుతున్నారు ఏ రాజీనామా చేస్తే ఏం పద్దాయా మీకు ఏమవుతుంది రాజీనామా చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ముందర అడిగేసేవాడా భయపడేవాడు కదా ఇది ఈ మైనారిటీ నాలుగు తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు అందుకని ఏదైతే వక్బోడ్ బిల్ వచ్చిందో ఆ బిల్లుకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా నుంచి ఉంటుంది నెల్లూరు జిల్లా నుంచే కాదు స్టేట్ స్టేట్ నుంచి కూడా నిలబడింది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పుకున్నా చంద్రబాబు నాయుడు ఆయన మాటల్లో మోసపోయి జనాలు అంతా ఓట్లు వేశారు వచ్చిన తర్వాత సీఎం అయిన తర్వాత జనాలు తెలిసిపోయింది ఏ విధంగా జనాలు మోస వచ్చేస్తున్నా అనేది దాని తగ్గట్టుగానే ముస్లిమ్స్కి ఒక్కబోట్కి చట్టానికి సపోర్ట్ చేశారు చేసిన తర్వాత నిన్న నెల్లూరు జిల్లాలో మా నెల్లూరు జెండా విధించి ఒక పెద్ద ర్యాలీ తీసాము ర్యాలీలో ముస్లిం పెద్దలందరూ కలిసి పాల్గొన్నారు అదే ఒక ఇరవై వేల మంది దాకా జనాలు వచ్చారు సొంతంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడుకి చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి సమాధి చేసేదానికి మొ మొదటి అడుగు అడుగు ఇది ఎందుకంటే ప్రతిసారి మోసం ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అయితే కూడా జనాలు కొద్దిగా నమ్మారు ఈసారి ఏదైనా బాగా చేస్తారని చెప్పి ఎప్పుడు చేయలే మళ్ళీ మా జగన్ అన్న సీఎం మాజీ సీఎం గారు సుప్రీంకోర్టుకి వెళ్ళాలి వెళ్ళడం జరిగింది మా అందరికీ చాలా సంతోషంగా ఉంది రాజ్యసభలో బిల్కి యాంటీ చేశారు పార్లమెంట్లో యాంటీ చేశారు దాని తగ్గట్టగానే ఇప్పుడు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఇప్పుడు కేరళ కేరళ కానీ చెన్నై కానీ ఎట్ట వెళ్ళారు మనం కూడా అట్నే వెళ్ళాము కానీ తొందరలోనే మంచిగా రిజల్ట్ వస్తుందని చెప్పి ముస్లిం సోదరులంతా నమ్ముతున్నాము జగన్ ఎప్పుడు కూడా ముస్లిం తరఫునే ఉంటారు ఏ రోజు కూడా ముస్లింస్ని దూరం చేసింది కానీ కొంతమంది మాటలు నమ్మి జనాలు కొద్దిగా ఓట్లు అడ్డేసారు కానీ మాక్సిమం ముస్లిం సైడే జగన్ అన్న ఉంటారు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముస్లింస్ క్రిస్టియన్స్ అందరు కలిసి చంద్రబాబు నాయుడు ఒక మంచి గుండం చెప్తారు ఈరోజే కాదు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కూడా ముస్లింల కోసం నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించి ముస్లిం పక్షపాతిగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళవేళ్ళ ముస్లిం శ్రేభిలాషిగా ఉంటూ ముస్లిమే కాదు అన్ని మతాలని కూడా ఆమె సమాంగాన్ని చూస్తారు కాకపోతే మైనారిటీస్ ఈ దేశంలో నిన్నే ఒక యూట్యూబ్ చూశాను మెజారిటీ ముందు ఒక సింహం ముందు మైనారిటీ లాంటిది మరి ఈ కుందేలు చూసి ఆ సింహం భయపడుతుందో ఏమో తెలియదు కానీ ఈ మైనార్టీస్ కోసం ఇలాంటి చట్టాలు అవసరమా భగవంతుడి పేర ఇచ్చినటువంటి వహ్ ఆస్తులను ఆ కమ్యూనిటీ ప్రయోజనార్థం ఉపయోగిస్తుంటే దాంట్లో ముస్లిం నేతల సంస్ నాయకులను అదే అదేవిధంగా దాంట్లో ముస్లిం నేతలైతే సమ్ కమిటీలో ఉండొచ్చు కానీ ఎవరైనా ఒప్పు సహా సహాయం చేయాలంటే మాత్రం ఐదేళ్ళు ముస్లింలుగా ఉండాలంట ఇదేం చట్టం అండి ఎందుకోసం చేస్తున్నారు కేవలం ముస్లింలను అనగదొక్క ఇదే కాదు ప్రతి మైనారిటీస్ని కూడా అనగదొక్కే కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోండి అదేవిధంగా ఈ చట్టం అన్ని కమ్యూనిటీస్ తగ తగతిగా చేసింటే మేము కూడా ఆనందించే వాళ్ళం ఇప్పుడు ఎండోమెంట్ పాలసీ ఉంది దాంట్లో ముస్లిం ఇతరులు ఉంటున్నారా సిక్కు వాళ్ళ ట్రస్ట్ ఉంది దాంట్లో ఉంటున్నారా కేవలం ఒక ముస్లిం ఈ ఒక్క కోట్లు మాత్రమే ఇతర సంస్థలో ఉండవలసిన అవసరం ఏముంది కేవలం ముస్లిం అంశివేత జరుగుతున్న కృగ్రహం ఇది కాబట్టి అందరూ కూడా దీన్ని గ్రహించాలి రాగల రోజుల్లో గట్టిగా గుణపాఠం చెప్పాలి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం